Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసయ్య నామంలో వందనాలు, శుభాలు. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నా. పాలకొల్లులో జరుగుతున్నటువంటి ఆ సందర్భం మనందరికీ తెలిసిందే. పాలకొల్లులో దైవ సేవకులంతా ఏకమై ఇక్కడ ఎవరు స్వస్థత ప్రార్థనలు కోడికలు పెట్టకూడదు, పెట్టడం ద్వారా చిన్న చిన్న సంఘాలు అంటే వారు కష్టపడి పోగేసుకున్న ఆత్మలు చెదిరిపోతున్నాయన్న ఉద్దేశం చేత వారంతా ఒక కూటమిగా తయారు అయి మొన్నటి దినాన అమ్మతేజ గారిని ఆపడం, నిన్న దినాన చిక్క ఇస్సాక్ గారిని ఆపడం, మీటింగ్ పెట్టకుండా. అసలు అది ఎంతవరకు వాస్తవం, కరెక్టు అనేది బైబిల్లో నుండే ఒక మాట మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీకి రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయంలో 15, 16 వచనాలలో ఆయన ఒక మాట అంటాడు. మేము మెరకు మించి ఇతరుల ప్రయాస ఫలములలో భాగస్థులమనుకొని అతిశయపడము. మీ విశ్వాసము అభివృద్ధి అయిన కొలది మాకు అనుగ్రహింపబడిన మెరలకు లోపలనే సువార్త మరి విశేషముగా వ్యాపింపచేయుచు మీ ఆవలి ప్రదేశములలో కూడా సువార్త ప్రకటించున్నట్లుగా మేము మీ మూలముగా గణపరచబడుదుమని నిరీక్షించుచున్నామే గాని మరి ఒకని మేరలో చేరి సిద్ధమై ఉన్నవి మావి అన్నట్టు అతిశయింప ఘోరము. పౌలు గారు ఎంత చక్కగా ఈ మాట రాస్తున్నారు. ఇప్పుడు నేను అంటాను, అమ్మతేజ గారికి ఒక ప్రాంతంలో సేవ చేస్తున్నాడు. అదే ప్రాంతంలో సేవ చేయడం మంచిది. ఇప్పుడు వేరే వేరే దగ్గర మీటింగ్స్ పెట్టడం అంత అవసరం లేదు. ఎందుకు అంటే చిన్న చిన్న సంఘాలు పాడవుతున్నటువంటి ఆ ప్రజలు బయటికి ఇలా ఎక్కడ స్వస్థత, ఈరోజు చూడండి ఎక్కడ స్వస్థత ప్రార్థనలు అంటే అక్కడికి పరిగెత్తుతున్నారు. అలాగే ఇస్సాక్ గారికి కూడా ఒక ప్రాంతం ఉంది కదా, ఆయన ఆ ప్రాంతంలో సేవ చేసుకోవడం, దేవుడిచ్చిన మెర, ఆ మెర లోపలనే సేవ చేసుకోవాలి. వరాలున్నాయని ఫలాలున్నాయని ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి మనము జరిగే దేవుని పరిచర్యను పాడు చేయాలి. అక్కడ జరుగుతుంది సేవ, దేవుడు అక్కడ కొంతమందిని ఏర్పరచుకున్నాడు, వారి ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి, దేవుడు చేయవలసిన కార్యాలు చేస్తున్నారు. ఎవరైనా దైవజనులు ఏమి చేయలేరు, ఏదైనా దేవుడే చేయాలి. దైవ సేవకుడు ప్రార్థన చేయవలసిన వారే. నా ద్వారా ఇది అవుతుందంటే అది ఏది కాదు, నథింగ్. మనం ఒకవేళ నువ్వు పాలకొల్లులో కానీ వేరే ప్రాంతంలో కానీ వేరే పట్టణంలో కానీ మీటింగ్ పెట్టాలంటే పౌలు గారు ఎంత చక్కగా రాశారు చూడండి. మీ ఆవలి ప్రదేశంలో కూడా సువార్త ప్రకటించినట్లుగా మేము మీ మూలముగా గణపరచబడదు అని నిరీక్షించుచున్నాము. కానీ ఒకవేళ పాలకొల్లులో, తణుకులో, అండి హైదరాబాద్ పట్టణంలో నువ్వు మీటింగ్ పెట్టాలంటే అక్కడున్న సేవకులు ఏర్పాటు చేయబడి, అయ్యా మీరు మా మధ్యలోనికి రండి, ప్రార్థన కూడిక పెట్టండి, వారి మూలముగా గణపరచబడాలి. కానీ ఆ బుట్టలోని చూడండి, మరి యొక్కని మేరలో చేరి సిద్ధమై ఉన్నవి మావి అన్నట్టు మేము అతిశయింపగోరం. సిద్ధమై ఉన్నవి అంటే రక్షింపబడిన ఆత్మలు ఈరోజు మాయన్నట్టుగా. ఇప్పుడు పాలకొల్లులో మాకు ఇంత ఫాలోవర్స్ ఉన్నారు, తణుకులో ఇన్ని మంది ఫాలోవర్స్ ఉన్నారు, రాజమండ్రిలో ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, కాకినాడలో ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, హైదరాబాద్ సికింద్రాబాద్ ట్విన్ సిటీలో ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారని చెప్పుకుంటారు. బట్ అవేవి మీవి కావు, సిద్ధపరచబడ్డాయి. కొన్ని ఆత్మకు వాక్యం చెప్పి రక్షించిన ఆత్మలంటే కావు. ఈరోజు నేను అంటాను, ఒక మెర దేవుడు మీకు ఇచ్చాడు, ఒక ప్రాంతాన్ని ఇచ్చాడు, warangal పట్టణం ఇచ్చాడు, warangal కేంద్రంగా చేసుకుని పరిచర్య చేయి. భద్రాద్రి కొత్తగూడెం అక్కడి నుండి పరిచర్య చేయి, మరొక ప్రాంతాన్ని ప్రభు ఇచ్చారు. కానీ ఇలా మీటింగ్లు పెట్టి ఏదో వరం ఉన్నదని రోజులలో ఆ వరాన్ని మనము ప్రజ్వలింపజేసుకోవడానికి, బయటికి రావడానికి చిన్న చిన్న సేవకులను మనము అనగద్రొక్కడం అది సరి అయిన పద్ధతి కాదు అని లేఖనంలో నుండి ఒక మాట సార్వత్రిక సంఘానికి నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఎవరి మెర, దేవుడు ఏ మెర ఇచ్చాడో ఆ మెర ఆ లోపలనే ఉండి సేవ చేయాలి. అది దాటకూడదు, మనం ఆ బౌండరీ లైన్ దాటకూడదు. ఒకవేళ దాటాలని దాటుతున్నామంటే వారే పిలవాలి మనల్ని, అక్కడి సేవకులు పిలిచి మనల్ని గలపరిచే విధంగా ఉండాలి తప్ప మనల్ని బట్టి ఇతర సేవకులు డిస్టర్బ్ అవ్వకూడదు. మనల్ని బట్టి అందరం చెప్పేది దేవుని వాక్యమే బైబిల్లో నుండి. కాబట్టి వారి సామర్థ్యతను బట్టి దేవుడు ఇచ్చాడు, వారికి కొలిచిచ్చాడు ఆ పరిచర్య. ఆత్మలు దేవుడు వారికి ఇచ్చాడు. ఆత్మలు ఈరోజు మన బుట్టలో వేసుకునే ప్రయత్నం కూడా ఎంత మాత్రము చేయకూడదు అని ప్రభుపేట మరొకసారి నేను తెలియజేస్తున్నాను. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.